కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో ఉన్న ధోబీ గట్లను పరిశీలించడానికి వచ్చిన రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సావిత్రి గారు అనంతరం ఆమె మాట్లాడుతూ కోసిగి మండలంలో రజకలు దాదాపు రెండు వేలు నుండి మూడు వేలు జనాభా కలిగి ఉన్నారని, రజక వృత్తిని రెండు వేల మంది చేస్తున్నారని తెలియజేశారు. రజక వృత్తిని చేసే వారికి సరైన సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తమ దృష్టికి రావడంతో ఆ సమస్యను పరిష్కరించేందుకు కూటమి పార్టీ దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల రజక కులస్తులు బసన్న, వేమారెడ్డి, ఈరన్న, మూర్తి, శివ, విజయ్, బసవరాజు తదితరులు ఉన్నారు.
నమస్తే, నా పేరు సావిత్రి. నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు దోబీఘాట్ల పరిశీలన కోసము మంత్రాలయం అసెంబ్లీ కోసిగి మండలంలో పర్యటన జరిగింది. ఇక్కడ రజకులు దాదాపుగా రెండు నుండి మూడు వేల మంది వరకు పాపులేషన్ ఉంది. రజక వృత్తి చేసుకున్న వాళ్ళు దాదాపుగా వెయ్యి పైగా ఉన్నారు. కానీ రజక వృత్తి చేయడానికి వాళ్లకు అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ లేవు. వా అందుకోసమే వాళ్ళు వాటిని పరిశీలిస్తామనేసి ఈరోజు వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదు. దోబీఘాట్లు కూడా నాలుగైదే ఉన్నాయి. సో వెయ్యి మంది పాపులేషన్కు ఒక చిన్న దోబీఘాట్లోన సరిపోవడం లేదు. కాబట్టి వీళ్ళంతా చాలా పరిస్థితి బాగోలేదు. వీళ్ళందరికీ మనము కార్పొరేషన్ తరపు నుండి, అలాగే మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం నుండి వీళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏముందాయో అవి చూస్తూ ఒక బీసీ కార్పొరేషన్ నుండి ఒక రజకుడు ఎదుగుదలకు మనం ఏ విధంగా తోడ్పడదామో అనే విధంగా, ఎందుకంటే రజన రజక వృత్తి గత కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ కనిపించడం లేదు. ఫైనాన్షియల్ స్టేటస్ వాళ్ళలో రావడం లేదు. అందుకు ప్రత్యామ్నాయంగా వీళ్లకు, ఎందుకంటే చదువుకున్న యువకులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితుల్లో బీటెక్, ఎంటెక్, డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మంచి అవగాహన ఉంది. సో వీళ్ళందరికీ దృష్టిలో పెట్టుకుని దోబీ పని చేయడానికి ఎవరికి మొహమాటం లేదు. కానీ దోబీ పనిలో ఇంతకుముందు పాత పద్ధతిలో చేయడం వల్ల ఆ టైం వేస్ట్ అవుతుంది, ప్లస్ ఫైనాన్షియల్గా కూడా ఎక్కడ గ్రిప్ రావడం లేదు. దానికోసము కొంచెం మోడ్రన్ పరిస్థితులను, మోడ్రన్ దోబీ ఘాట్స్గా, మోడ్రన్ వాషర్ వాషింగ్ మిషన్స్ తీసుకొని ఇక్కడ ఒక వర్క్ డెవలప్ చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ చేసే ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ముందు ముందు కోసిగి మండలంలోని యువతకంతా ఒక మోడ్రన్ దోబీఘాట్లో ఒక ట్రైనింగ్ ఇచ్చేసి వీళ్ళకు ఫైనాన్షియల్గా ఎదిగి ఇక్కడ ఉన్న చుట్టూ రజకులందరికీ ఒక ఆదర్శవంతంగా నిలవ నిలపాలని ఒక చిన్న దృఢ సంకల్పంతో ఈరోజు కోసిగి పర్యటన చేయడం జరిగింది. అందుకు మనకు కూటమి ప్రభుత్వం సహకరిస్తుంది అని ఆశిస్తున్నాను. అలాగే మన కర్నూలు కలెక్టర్ గారికి కానీ, మన ఎంపీడీఓకి కానీ, ఇక్కడున్న పంచాయతీ డిపార్ట్మెంట్కు అందరికీ కూడా మేము ఒక రిప్రజెంటేషన్ రూపంలో అపీల్ చేస్తున్నాము. వారందరి సహకారం తప్పకుండా మాకు లభిస్తుంది. ఆ సహకారం వచ్చిన తర్వాత ఇక్కడున్న దోబిఘాటు మేము స్వచ్ఛ భారత్గా, మేము ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ భారత్ కింద మాకు చేయాలి అని చెప్పారో అదే పరిస్థితిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ మా స్థలాన్ని మేమే క్లీన్ చేసుకుంటూ ఎవరిపైన ఆధారపడకుండా మా పని మేమే చేసుకుంటూ ఈ దోబిఘాట్ని ఒక అందమైన సుందరమైన దోబిఘాట్గా తయారు చేసుకుంటాము ముందు ముందు కాలంలో. ఆ తర్వాత మళ్ళీ మీకు ఈ దోబిఘాట్ యొక్క పరిస్థితిని చూసి, ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది చూసి, మా రజకుల యొక్క ఐక్యతను చూసి మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ జై హింద్, జై రజక.
చిలుకు తీసుకో.